ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ రాశి వారికి యథార్థంగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. అలాగే ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గత కొంతకాలంగా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉండి ఉంటే మరి ఈ మాసము తప్పనిసరిగా కలిసి వస్తుంది. కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. అన్ని విధాలుగా కూడా బయట ఆగిపోయిన డబ్బు ఎవరికైనా సరే ఉండి ఉంటే అవి కూడా తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశిలోని వారికి. గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏమైనా ఉండి ఉంటే ఆ సమస్యలకు కూడా చక్కని పరిష్కారము అనేది లభిస్తుంది. మరి ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య ఏదైనా ఉండి ఉంటే ఆ సమస్య కూడా చక్కగా పరిష్కరింపబడుతుంది. ఈ మాసము మరి యథార్థంగా చాలా చక్కగా కలిసి వచ్చేటువంటి మాసము. అన్ని విధాలుగా కూడా నూతనంగా వ్యాపారం చేపట్టాలి అనుకున్నటువంటి వారు కూడా ఈ మాసము కలిసి వస్తుంది. అలాగే తీర్థయాత్రలు కూడా చేయగలుగుతారు. ఆ పరంగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఈ మాసము మరి ప్రతి శనివారం కూడా శివుడికి అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. అలాగే గోమాతకి గోధుమ రొట్టెలు అనేవి తినిపించాలి. కొద్దిగా బెల్లము వేసి, గోధుమ పిండిలో బెల్లం వేసి కలిపి తీపి రొట్టెలు అని అంటాము. ఆ రొట్టెలు అనేవి గోమాతకి తినిపించడం వలన కూడా ఆరోగ్యపరంగా ఆర్థికపరంగా ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు నవగ్రహ స్తోత్రము అనేది చదవటము చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చాలా చాలా మంచిది. అలాగే మరి ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము. విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మరి ఈ రాశిలోని వారు మనవాడు విదేశంలో స్థిరపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉండుంటారు. వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.